ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం మొత్తం ఉన్న అవతారాలన్నిటినీ కూడా మనం తెలుసుకుంటున్నాం. అయితే మామూలుగా మనకు తెలిసి దశావతారాలే తెలుసు, కానీ చెప్పిన దాన్ని బట్టి మనకి సూత మహర్షి చెప్పిన దాన్ని బట్టి అనేక అనేకమైన అవతారాలు ఎన్నున్నాయి ఏమిటి అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఇందులో మనం నిన్న నారదుల వారు అవతారం, బ్రహ్మగారి అవతారం, చతుర్ముఖ బ్రహ్మగారు, రెండవ అవతారంగా యజ్ఞవారాహమూర్తి, మూడవ అవతారంగా నారదుడు, నాలుగవ అవతారంగా కపిలుడు, ఆ తర్వాత దత్తావతారం, ఆ తర్వాతి అవతారానికి ఋషభుడు అనే పేరుతో మేరుదేవి నాభి అనబడే ఇద్దరు వ్యక్తులకు స్వామి ఆవిర్భవించారు అని తెలుసుకున్నాం. తర్వాత ఈ భూమండలంను ధర్మబద్ధంగా పరిపాలించడానికి చక్రవర్తి రూపంలో ఉద్భవించమని భక్తులందరూ ప్రార్థన చేస్తే పృథు చక్రవర్తిగా ఆవిర్భవించాడు. ఆ రోజున భూమినంతటినీ గోవుగా మార్చి పృథు చక్రవర్తి ఓషధులను పిండాడు. తర్వాత వచ్చినది మత్స్యావతారం. మత్స్యావతారంలో సత్యవ్రతుడు అనేబడే రాజు రాబోయే కాలంలో వైవసత్వముగా రావాలి, ప్రళయం జరిగిపోతుంది, సముద్రాలన్నీ పొంగిపోయి కలిసిపోయాయి, భూమి అంతా నీటితో నిండిపోయింది, ఇక ఉండడానికి ఎక్కడా భూమి లేదు. అప్పుడు ఈ భూమిని అంతటినీ కలిపి ఒక పడవగా చేసి తాను మత్స్యమూర్తిగా తయారై పెద్ద చేపగా మారి తనకు ఉండే ఈ మూపునికి ఆ పృథివిని పడవగా పెట్టుకుని అందులో సత్యవ్రతుణ్ణి కూర్చోబెట్టి లోకాలన్నీ ప్రళయంలో నీటితో నిండిపోతే ఆ పడవను లాగి ప్రళయాన్ని దర్శనం చేయించి వైవస్వత మనువుని కాపాడిన అవతారం మత్స్యావతారం. తదనంతరం క్షీరసాగర మథనం జరిగింది. అందులో లక్ష్మీదేవి పుడుతుంది. లక్ష్మీ కళ్యాణము జరుగుతుంది. లక్ష్మీ కళ్యాణ ఘట్టమును ఎవరు వింటారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల నుండి చేసిన పాపం వలన అనుభవిస్తున్న దరిద్రం ఆ రోజుతో అంతమైపోతుంది. లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. క్షీరసాగర మథన సమయంలో మందపర్వతం క్షీరసాగరంలో మునిగిపోకుండా స్వామి కూర్మావతారం ఎత్తాడు. కూర్మావతారం తర్వాత వచ్చిన అవతారం మోహిని అవతారం. దేవతలకు దానవులకు మోహిని స్వరూపంతో అమృతాన్ని పంచిపెట్టలేదు. మోహిని అవతారం తర్వాత వచ్చినటువంటి అవతారం నరసింహ అవతారం. ఈ అవతారంలో స్వామి హిరణ్యకశిపునికి వధించాడు. నరసింహావతారం తర్వాత వచ్చిన అవతారం వామన అవతారం. ఇప్పుడు చెప్పుకుంటున్న అవతార క్రమము మనువుల కాలగతిని బట్టి చెప్పుకుంటూ వెళ్ళడం జరుగుతోంది. ఆ రోజున స్వామి పొట్టివాడే బలిచక్రవర్తి దగ్గర అర్థించాడు. వామనమూర్తి కథ వింటే ఆ ఇళ్లలో జరిగిన శుభకార్యములు వైదికంగా పరిపూర్తి చేయకపోయినా, తద్దినం సరిగా పెట్టకపోయినా తద్దోషం నివారించి ఆ కార్యం పూర్ణం అయిపోయినట్లుగా అనుగ్రహించేస్తాడు. అంత గొప్ప కథ వామనమూర్తి కథ. వామన అవతారం తర్వాత వచ్చిన అవతారం పరశురామ అవతారం. గండ్రగొడ్డలు పట్టుకుని 21 సార్లు పురుపదక్షిణం చేసి క్షత్రియులను సంహరించాడు. పరశురామావతారం తర్వాత వచ్చిన అవతారం వ్యాస అవతారం. కలియుగంలో జనులు మందబుద్ధులై ఉంటారని వేద విభాగం చేసి ఉదారంగా 18 పురాణములు వెలయించిన మహానుభావుడు వ్యాసుడై వచ్చాడు. వ్యాసావతారం తర్వాత వచ్చిన అవతారం రామావతారం. రామావతారంలో సముద్రమునకు సేతువు కట్టి దశకంఠునకు రావణాసురుణ్ణి మర్దించి ధర్మ సంస్థాపన చేసి లోకుల ధర్మంతో ఎలా ప్రవర్తించాలో నేర్పిన అవతారం రామావతారం. రామావతారం తర్వాత వచ్చిన అవతారం బలరామావతారం. బలరామావతారం వచ్చిన తర్వాత అవతారం కృష్ణావతారం. కృష్ణావతారం తర్వాత వచ్చిన అవతారం బుద్ధావతారం. దశావతారములలో బుద్ధావతారం కలియుగ ప్రారంభమందు కీకట దేశము అనబడు మగధ సామ్రాజ్యమునందు దేవతల పట్ల విరోధ భావనతో ఉన్న రాక్షసులను మోహింపజేయడానికి వచ్చిన అవతారం. మనం అనుకుంటున్న వేరొక బుద్ధావతారం గురించి వ్యాసుడు ప్రస్తావన చేయలేదు. బుద్ధావతారం తర్వాత వచ్చే అవతారంగా వ్యాసుడు నిర్ధారించిన అవతారం కల్కి అవతారం. కల్కి అవతారం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్లుగా కలియుగం ప్రథమ పాదంలో వస్తోందని వ్యాసుడు చెప్పలేదు. కలియుగం అంతం అయిపోయే ముందు యుగ సంధిలో కాశ్మీర దేశంలో ఉన్న విష్ణుయశుడు అని పిలువబడే ఒక బ్రాహ్మణుడికి కడుపున స్వామి ఆవిర్భవిస్తారు. ఆయన అవతారం రాగానే సవికల్ప సమాధిలో ఉన్న యోగులందరూ పైకి లేస్తారు. అప్పుడు ఖడ్గమును చేత పట్టుకుని తెల్లటి గుర్రం మీద కూర్చుని ప్రజలను పీడించి ధనవంతులయ్యే పరిపాలకులందరినీ సంహరిస్తారు. యుగాంతం అయిపోతుంది. మరల కొత్త యుగం ప్రారంభమవుతుంది. కల్కి అవతారం యుగ సంధిలో వస్తుంది. ఇలా 22 అవతారములను స్వామి స్వీకరించబోతున్నారు. దీనిని వ్యాసుడు ఎప్పుడు చెబుతున్నారు? కృష్ణావతార ప్రారంభమునందు భాగవతమును రచిస్తున్న సమయంలో భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానం ఉన్నవాడు కాబట్టి వ్యాసుడు ఈ విషయాన్ని చెప్పగలుగుతున్నాడు. వ్యాసుడు అంటే సాక్షాత్తు నారాయణుని అంశ. మహానుభావుడు ఇలాగా స్వామి 22 అవతారంలో విజయం చేస్తున్నారు అన్నారు. అయితే అవతారంలో ఆ 22 వేనని మనం అనుకుంటే పొరపాటు పడినట్టే. కొన్ని ప్రధానమైన విషయాలను మాత్రమే ప్రస్తావన చేయబడ్డాయి. అజాయమానో బహుధా విజాయతే. ఆయనకు అసలు ఒక రూపం తీసుకోవాల్సిన అవసరం లేదు. అటువంటి స్వామి ఈ కంటితో చూడడానికి వీలైన రూపమును పొందాడు. దేనికోసం ఆయన చెప్పారు, అంతటా నిండి నిబిడీకృతమైన పరమాత్మను ఈ మాంసనేత్రముతో మేము ఈ రూపంతో చూడాలి అని అనుకుంటున్న భక్తుల కోరిక తీర్చడం కోసం ఒక రూపమును స్వీకరించాడు పరమాత్మ. అంతే తప్ప ఆ రూపమే పరమాత్మ కాదు. అందుకని పరమాత్మ అన్ని రూపములతో వచ్చాడు. అందులో మరల పూర్ణావతారము, పరిపూర్ణావతారము, ఆవేశావతారము, లీలావతారము అను ప్రవేశం చేసిన అవతారములు, ఇలా అనేకమైన అవతారములు పొందాడు. ఈ అవతారములు లెక్కించడం ఎవరి వలన కాదు. ఏ మనుషుడు కొన్ని కోట్ల కోట్ల జన్మల నుంచి ఈశ్వరుడు లోకములను రక్షించడానికి ఇన్ని అవతారాలను స్వీకరించాడని వినలేదో, ఆయన కళ్యాణ గుణములను స్మరించలేదో, అటువంటి వారు విని తరించిపోవడానికి భాగవతము ముందుగా అవతార విశేషంతో ప్రారంభం చేశారు మహానుభావుడు వ్యాసుడు.
అటువంటి అవతారములు స్వామి స్వీకరించారు. ఇన్ని అవతారములు స్వీకరించి ఈ అవతారములు చూడడానికి వీలైన రూపంతో ఉన్న పరమాత్మ నిజమైన స్వరూపం ఇక్కడే ఉన్నది. వాడు అంతటా వ్యాప్తి చెంది ఉన్నాడు. అంతటా వ్యాప్తి చెందిన వాడే ఇక్కడే ఉన్నా ఈ శరీరము పొందే సుఖదుఖములకు కానీ ఇంద్రియముల అలజడికి కానీ ఆయన కారకుడు కాదు. ఆయన సాక్షిగా ఉండి సుఖదుఖములను కేవలం అలా చూస్తూ ఉంటాడు. ఎవరు ఆయనను తెలుసుకున్నాడో, ఎవరు ఆయననే తనుగా జ్ఞానమును పొందుతున్నాడో అటువంటి వాడు ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవికములనే పాపములకు దూరముగా జ్ఞాని అయి పునరావృత్తి రహిత శాశ్వత శివయాజ్ఞ స్థితిని పొందుతారు. అయితే సూతుడు అంటారు, పొగ పృథివీ వికారము, కట్టె పృథివీ, పృథివీ వికారమే పొగ. ఈ కట్టె ధూళిగా పైకి లేచినట్లయితే పొగ, కానీ పొగ మంటను ఆవరించి ఉంటుంది. మంటను ఆవరించి ఉన్నంత మాత్రం చేత పొగ ఎన్నటికీ మంట కాలేదు. పొగ పోతుంది, మంట నిలబడుతుంది. అందుచేత పృథివీ వికారమైన పొగ అగ్నిహోత్రం పక్కనే ఉన్న అగ్నిహోత్రం మాత్రం కాదు. ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి అంటారు. అసలు నిర్వికారమైన ఆకాశం ఒకనాడు మెరవదు. ఒకనాడు మెరుపు లేకుండా అలా నీరసంగా ఉండదు. మెరుపులా మనకి కనబడుతున్న దానితో అసలు ఆకాశానికి సంబంధం లేదు. ఆకాశం ఎప్పుడూ అలాగే నిగర్విగా ఉంటుంది. అలానే ఉన్న పదార్థము ఆకాశం. అటువంటి ఆకాశమునందు మెరుపులు ఆరోపించబడినట్టు లేని జగత్తు నామరూపముల అజ్ఞాని చేత ఈశ్వరుని యందు ఆరోపింపబడి దర్శింపబడుచున్నది. ఎప్పుడు నామరూపములు తెలియబడ్డాయో ఆనాడే జ్ఞానం కలుగుతుంది, జ్ఞానం దర్శించబడుతుంది. ఎప్పుడు నామరూపములు తెలియబడ్డాయో ఆనాడే మనకి ఈశ్వర అనుగ్రహం కలిగి ఉంటుంది. ఈ జ్ఞానము కలిగిన వాడికి నామరూపములు యందు తాదాత్మ్యత పొందిన వాడి స్థితిని ఒక నటుని విశేషములు చూసి నటుని పట్ల ఆరాధన పెంచుకున్నట్టుగా ఉంటుంది. ఇక వ్యాసుడు ఎంత గొప్ప ఉపమానం వేశారో చూడండి. ఈ ఉపమానంతో ఈ వేళకి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి సరిపోతుంది బాగాను. ఈశ్వరుడు ఒక్కడే, ఆయన అంతా నిండి నిబిడీకృతం అయిపోయాడు. కానీ ఈశ్వరుడు కనబడడు, నామరూపములు కనబడతాయి. ఒక కొయ్యతో ఏనుగు బొమ్మను తండ్రి ఇంటికి తీసుకువచ్చి అక్కడ పెట్టాడు. 8 ఏళ్ల కొడుకు వచ్చి దాన్ని చూసి, నాన్నగారు మన ఇంట్లో ఏనుగు ఉంది అన్నాడు. అవును తండ్రి భూమికి ఆ బొమ్మకేసి చూసి అది ఏనుగు కాదు కొయ్య అన్నాడు. కానీ కొడుకు అది కొయ్య కాదు ఏనుగు అన్నాడు. అప్పుడు తండ్రి అది నీ అమాయకత్వం, అజ్ఞానం, ఇది ఏనుగు కాదు అది కొయ్య అన్నాడు. సత్యం ఆలోచిస్తూనే ఉంది, అది ఏమిటి, అది ఏనుగా లేక కొయ్య? అది కొయ్య, అది ఏనుగు కాదు, ఏనుగుగా కనబడుతోంది. దాని రూపం ఏనుగుదని మనం గుర్తించారు కాబట్టి దానికి ఏనుగు అనే నామం వచ్చింది. ఎలుకను చూపించి ఏనుగు అన్నారనుకోండి, అది ఎలుక కాదండి ఏనుగండి అంటారు. ఎందుకంటే మనస్సు ఆ ఆకార వృత్తిని పొందేసింది, ఎలుకగా మనస్సు మారింది, ఎలుక అని గుర్తుపడుతోంది. ఏనుగు అన్న నామం అంటే రూపం ఉంది, రూపం ఉంటే నామం ఉంది.
నామము లేకపోతే రూపం లేదు, రూపం లేకపోతే నామం లేదు. ఏ విషయమైనా జ్ఞాననేత్రం చేత దర్శనం అవ్వాలి. జ్ఞాననేత్రం ఇచ్చుకుంటే నామరూపాత్మక జగత్తు అంతర్ధానమై ఈశ్వరుడు కనబడతాడు. ఇది అంత తేలిక కాదు. నామరూపములందు నిలబడిపోతాడు. పైగా తర్కం చేస్తాడు, వాదన చేస్తాడు. నటుడి నటనా విశేషాలను చూపి అభిమానించి మూర్ఖుడిలా ప్రవర్తిస్తారు. నామరూపముల చేత ఆధ్యాత్మికత చెంది తర్కమును పొందలేకపోతాడు, తర్కానికి పోతాడు. నటుని విశేషములను చూసి ఆకర్షింపబడి తర్కమును కడిగి తాము ఆదర్శంగా పెట్టుకోకూడదని విషయమును ఆదర్శంగా పెట్టుకుని తాను సంస్కారహీనుడై వ్యక్తుల నామరూపాత్మకమైన జగత్తునందు తాదాత్మ్యము పొంది బుద్ధి చేత జ్ఞానం చేత బ్రహ్మమును గుర్తెరిగినడానికి ప్రయత్నము చేయని వ్యక్తి నిర్గుణమైన ఈశ్వర దర్శనం ఎన్నటికీ చేయలేడు. ఇలాంటి స్థితి ఏనాడు కలుగుతుందో మనకి అంతటా ఈశ్వరుడు కనబడతాడు. నిర్గుణముగా మనం ఈశ్వరుని చూసినప్పుడు మనకి విరాట్ రూపము కనబడుతుంది. అంతటా ఈశ్వరుడే ఉన్నాడు అన్న, ఈశ్వరుడు లేని ప్రదేశం లేదు. అందుకే వివేకానందుల వారు ఎవరు అని ఒక మాట అన్నాడు. మాతృదేవో భవ. నా కంటికి మా అమ్మ కనబడుతోంది కనుక సర్వకాలములు ఎందు నా ఔన్నత్యము కోరుకుంటుంది కనుక మా అమ్మ దేవత అన్నాడు. పితృదేవో భవ. నాకు కష్టములు వస్తే నన్ను ఆదుకున్నవాడు, నా ఉన్నత స్థితిని కోరినవాడు కనుక తండ్రిని దేవుడు అన్నాడు. అతిథి దేవో భవ. ఇంటికి వచ్చినవాడు నాలుగు మెతుకులు తిని ఆశీర్వచనం చేసి వెళ్ళిపోతాడు, అందుకని అతిథి దేవుడిని అన్నాడు. వివేకానందులు వారు ఒక ముందడుగు వేసి దీనదేవో భవ అన్నారు. దీనులైన వారి యందు నాకు దేవుడు కనబడుతున్నాడు అన్నారు. ఈ మాట అనడానికి విరాట్ రూప దర్శనం అవ్వాలి. ఇలా చెయ్యి చాపిన వాడిని చూసి హీనుడు అనడానికి సంస్కారం అక్కర్లేదు. అవిద్య అహంకారం ఉంటే చాలు. దీని యందు నాకు ఈశ్వరుడు కనపడుతున్నాడు అని చెప్పడానికి విరాట్ రూపమందు ఈశ్వరుని చూడగలగాలి. అందుకని నేను దీనదేవో భవ అంటాను అన్నాడు వివేకానందుడు. ఇది విరాట్ రూప దర్శనము. అటువంటి విరాట్ రూప దర్శనము, ఇటువంటి నిర్గుణ దర్శనము, అంతటా ఈ బ్రహ్మమును చూడగల స్థితి ఎవడు పొందుతున్నాడో వాడు గతంలో చెప్పినటువంటి కొబ్బరి కురుడి అయిపోతున్నాడు. వాళ్ళు పరిపూర్ణత ఆహుతికి పనికి వస్తారు. అనగా వాడు మళ్ళా జన్మలోకి స్వీకరించబడడు. ఈశ్వరుడికి అటువంటి తత్వము. ఆయన ఏ రూపమును తీసుకున్నా దయాశాలి. లోకమును రక్షించుటయే ఆయనకు ప్రయోజనం. ధర్మమును చెప్పడమే ఆయన ప్రయోజనముకు, ధర్మమందు ప్రవర్తించేటట్టు చూడడమే ఆయన ప్రయోజనం.
ఇన్ని అవతారాలు గొప్పవే అయినా కృష్ణావతారం చాలా గొప్ప అవతారం. కృష్ణుని భగవాను స్వయం. అందుకే భాగవతమునకు జయ వింతయ్య అని పేరు ఉంది. అందుకనే భాగవతం చెబితే నారాయణం నమస్కృత్యం నరం చైవ సర్వోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ధీరయేత్ అని అంటూ నరనారాయణులు కూడా నారదుని అవతారం తర్వాత వచ్చిన అవతార పురుషులు. అందుకని ఈ నరనారాయణ అవతారాలతో స్వామి ఆవిర్భవించినప్పుడు లోకమునకంతటికీ తపస్సు అంటే ఎలా ఉంటుందో, మంత్రోపదేశం అంటే ఎలా ఉంటుందో చూపించారు మహానుభావుడు. అటువంటి అవతార సంపత్తి కలిగిన ఈశ్వరుడు ఏ అవతారంలో ఉన్నా ధర్మ ప్రబోధన చేస్తూ ఉంటాడు. కాబట్టి కృష్ణావతారం పరిపూర్ణమైన అవతారం. అందుకే మనం కృష్ణం వందే జగద్గురు అంటాం. జగద్గురు అయిన కృష్ణుడికి నమస్కరిస్తే అజ్ఞానం పోతుంది. ఇక్కడే ఇప్పుడే రక్షిస్తాడు. కృష్ణుడిని నమ్ముకున్న వాడికి రక్షణ కలగకపోవడం అన్నది ఉండదు, అజ్ఞానం పోకపోవడం అన్నది ఉండదు. ఆయన గురువై అజ్ఞానమును పోగొడతాడు. ఈశ్వరుడే మన కష్టాన్ని పోగొడతాడు. తండ్రి అయి మనల్ని కాపాడతాడు. తల్లి అయి మనల్ని ఆదుకుంటాడు. ఇన్ని చేయగలిగినటువంటి అవతారం పరిపూర్ణమైన కృష్ణావతారం. కృష్ణావతారంకు సంబంధించిన ఒక విశేషమైన కథ మీకు చెబుతాను వినండి అన్నాడు సూతుడు. ఆ కథ ఏమిటి అన్న విషయాన్ని రేపు మనం పారాయణంలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.